హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు మా వారికి ఇష్టమని వేడి వేడి మొక్కజొన్న బూరెలు అయితే చేశాను అనమాట. ఎలా ఉన్నాయి?
అదిరివా సూపర్ చేసిందండి సుంత, అదిరిపోయింది.
బాగున్నాయా?
ఎంత బాగున్నాయండి, పర్ఫెక్ట్గా సరిపోయింది. బెల్లం అను బెల్లం పర్ఫెక్ట్గా సరిపోయింది, సూపర్ చేసింది. ఎంత ఇష్టమో నాలాగా మీకు కూడా ఇష్టమా? తినేది
ఇవి వే వేడి మీద బాగుంటవి, నెక్స్ట్ డే కూడా బాగుంటాయి. టూ డేస్ మగ్గితే బాగుంటాయి ఇవి. ఇంకా అలా ఇష్టం నాకు వేడి కంటే.
అన్నీ ఆపోజిట్.
మాగి కొద్దీ అరిసెలైనా బూరెలైనా టేస్ట్ వస్తాయి తెలుసా.
అది బెల్లం ఉంటుందన్నా అయి ఉండొచ్చు మేబీ. Thank you.
Hello అండి, ఈరోజైతే నేను మొక్కజొన్న బూరెలు అయితే చేస్తున్నాను అనమాట. ఈ మొక్కజొన్న బూరెలు అనేవి మా వారికి చాలా అంటే చాలా ఇష్టం అనమాట. నేనైతే ఒక మూడు కంకులు తీసేసుకొని నీట్గా ఒలిచి ఇలా పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ సీజన్లో ఈ మొక్కజొన్న కంకులు అనేవి వస్తాయి అనమాట. నాటు మొక్కజొన్న కంకులు అంటారు కదా, నాటు కంకులతో మనకి బూరెలు, గారెలు అలానే ఉడకబెట్టుకోవడానికి, వేయించుకొని తినడానికి కూడా బాగుంటవి. ఇప్పుడు ఇవి సీజన్ అనమాట. అలానే నేను దాదాపు ఒక అరకిలో గింజలు ఉంటాయండి. అరకిలో గింజలకి ఒక పావు కిలో బెల్లం అయితే వేస్తున్నాను. ఒక ఇది బౌల్ పెద్దదేనండి. పావు కిలో బెల్లం తీసుకొని ఇలా కచ్చా పచ్చాగా దంచి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకోవాలి వీటిని. రోట్లో రుబ్బి చేసినా కూడా ఇంకా టేస్ట్గా బాగుంటాయండి ఈ మొక్కజొన్న బూరెలు అనేవి. మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగా పట్టుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకొని పట్టుకోవాలండి. నేను ఇవి కంకులు తీసుకొచ్చి దాదాపు ఒక ఫోర్ డేస్ అవుతుందండి. అటు ఇటు వెళ్ళటం వల్ల ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట వలిసి. ఇంకా అప్పటికప్పుడు తీసుకొచ్చి మనం పట్టడం వల్ల మనం ఇది మిక్సీలో పట్టేటప్పుడే మనకి జ్యూసీ జ్యూసీగా వస్తుంది. అయినా కూడా కొంచెం పర్వాలేదు, జ్యూసీ జ్యూసీగా ఉంది. ముదిరిపోయిన కంకులతో చేసుకోవచ్చు, లేత కంకులతో కూడా ఈ బూరెలు అనేవి చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మిగిలింది కూడా మళ్ళీ మిక్సీ జార్లో వేసి దీంట్లోనే బెల్లం కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. బెల్లము అలానే మొక్కజొన్న గింజలు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. బెల్లం వేసి పట్టడం వల్ల మనకి పిండి అనేది మెత్తగా గుజ్జుగా అయిపోతుందండి. ఫస్ట్ సారి కొంచెం బెల్లం వేయకుండానే నేను పట్టాను. రెండోసారి బెల్లం వేసి పట్టడం వల్ల మనకి కొంచెం బెల్లం అనేది మొత్తం కరిగి ఇలా లూజుగా అయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు వేసేసుకొని కలుపుకోవాలి. మేము మరీ తీయగా తినమండి, మీకు కావాలి అనుకుంటే బెల్లం ఎక్కువ వేసుకోవచ్చు. మా వారు కొంచెం తీపి తక్కువగా తింటారు, మరి తీయగా టీ తాగటం కానీ సేమియా కూడా మరీ తీయగా అయితే తినరనమాట. కొంచెం అంటే ఒక చిటికెడు ఉప్పు అయితే వేసాను. ఇప్పుడు కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసానండి. ఈలోపు ఆయిల్ వేడైద్ది. ఆయిల్ వేడైందండి. ఇంకో కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఈ మొక్కజొన్న పిండి క్లాత్ మీద అంటే పల్చడి క్లాత్ మీద, కాటన్ క్లాత్ మీద చేసుకోవచ్చండి. హోల్ పెట్టుకోవచ్చు, హోల్ వద్దనుకుంటే నార్మల్ కూడా చేసుకోవచ్చు, అది మన ఇష్టం. అంటే గారెలా చేసుకుంటారు. గారెలు అంటేనేమో కొంచెం ఉప్పు, కారము, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, అల్లం వేసేసి సేమ్ మనం బొబ్బరి గారెలు ఎలా చేసుకుంటాము, పెసరగారెలు, బొబ్బరి గారెలు అలా గారెలా చేసుకుంటారు. గారెలు వద్దు బూరెలు కావాలంటే బెల్లం వేసుకుంటారండి, అంతే. మా వదినకి కూడా చాలా అంటే చాలా ఇష్టం అండి మొక్కజొన్న బూరెలు. స్టవ్ తగ్గించి పెట్టుకుంటే లోపల కూడా మంచిగా మనకి ఈ మొక్కజొన్న ఉడుకుతుంది, పచ్చి పచ్చిగా లేకోకుండా మంచిగా ఉడికి పొంగుతుంది బూరె. మేము తీసుకొచ్చి వారం అవుతుందండి. లేకపోతే అప్పటికప్పుడు కంకులు తీసుకొచ్చి వలిసి చేస్తే బాగా పొంగుతవి బూరెలు, గారెలు కూడా బాగా పొంగుతవి. నేను తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి వారం అయిందండి. ఒక టూ డేస్ షూటింగ్ ఉంటే షూటింగ్కి వెళ్ళాము, మళ్ళీ మదన్నే వాళ్ళ ఇంటికి ఒక వన్ డే వెళ్ళాము. అటు ఇటు తిరగటం వల్ల చేయటం కుదరలేదు. బయట అయితే మబ్బు బాగా పట్టింది, వర్షం వస్తుంది. వేడి వేడిగా ఇవి చేసుకొని తిని టీ తాగితే ఈవినింగ్ టైంలో వేడి వేడిగా చేసుకొని స్నాక్స్ తింటే బాగుంటుంది కదండి. ఎక్కువగా అంటే కూరల్లో ఆయిల్ వేస్తాం కాబట్టి మేము ఎక్కువగా పూరి, బోండా బాగా ఆయిల్తో చేసే ఫుడ్ అయితే ఎక్కువ తీసుకోనండి నేను. కూరల్లో వేస్తా ఆయిల్ మాత్రం, నాకు కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే కూరలు తిన్నట్టు ఉంటుంది. మనకి ఖమ్మంలో బాగుంటాయండి మొక్కజొన్న కంకులు. అక్కడ పక్కన పొలాలు ఉంటాయి కదా, చెట్ల కింద అమ్ముతారు అనమాట. అప్పటికప్పుడు కంకులు ఇరుసుకొని వచ్చేసి చెట్ల కింద కేజీ లెక్క అమ్ముతారు. ఇవి ఈ రోజు కన్నా రేపటికంటే ఒక టూ డేస్ అయిన తర్వాత తింటే ఎంత బాగుంటాయోనండి. బూరెలు మాగే కొద్దీ అరిసెలైనా బూరెలైనా బాగుంటాయి టేస్ట్ మాత్రం. అన్నీ ఇలానే చేసుకోవాలండి.
ఇవి ఒక టెన్ డేస్ వరకు ఉంటాయండి. మంచిగా మనం గాజు సీసాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ చేసి పెట్టుకుంటే టెన్ డేస్ వరకు టెన్ డేస్ వరకు ఇవి పాడవ్వండి, బాగుంటాయి. నేను ఖమ్మంలో ఉన్నప్పుడు బాగా జలుబు దగ్గు వచ్చిందండి. అప్పుడు ఒక వన్ మంత్ ట్యాబ్లెట్లు వేసుకున్నా నాకు తగ్గలేదు. అప్పుడు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే డస్ట్ పడట్లేదు, డస్ట్ వల్ల కూడా త్వరగా జలుబు అనేది తగ్గదు, ఒక త్రీ డేస్కి జలుబు తగ్గకపోతే ఎమ్మటే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలన్నారు. నేను ఒక వన్ మంత్ దాకా అక్కడ మెడిసిన్ ఇక్కడ మెడిసిన్ వాడి చూపించుకోలేదన్నమాట. అందుకని డాక్టర్ చెప్పారు, ఇల్లు ఊడ్చేటప్పుడు ఇల్లు దులిపేటప్పుడు కంపల్సరీగా మాస్క్ అనేది పెట్టుకోవాలి, నీకు డస్ట్ ఎలర్జీ ఉంది, మాస్క్ పెట్టుకోకపోతే అది ఎక్కువైపోద్ది అని అన్నారండి. అందుకని నేను ఇల్లు ఊడ్చేటప్పుడు ఇల్లు దులిపేటప్పుడు మాస్క్ కంపల్సరీగా పెట్టుకుంటాను. చల్లగాలికి కూడా ఉండొద్దు అన్నారండి. ఈ జలుబు దగ్గు వల్ల నాకు అలానే జలుబు దగ్గు దగ్గు వచ్చినప్పుడు మనకి తలనొప్పి వస్తుంది. తలనొప్పి వల్ల నిద్ర నిద్ర కూడా సరిగ్గా పట్టేది కాదు. వీటన్నిటి వల్ల సైనస్ వచ్చేసింది. ఇక బాగా చల్లగాలిలో ఉన్న వాటర్లు ఎక్కువ నానిన చెవులలో చల్లగాలి అనేది పోయి వన్ సైడ్ నొప్పి వస్తుంది. అందుకని డస్ట్ దులిపేటప్పుడు మాస్క్ పెట్టుకోమన్నారు, బయటకు వెళ్ళేటప్పుడు దూది కూడా పెట్టుకోమన్నారు, చెవులలో చల్లగాలి పోకుండా పెట్టుకోమన్నారు. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పొంగుతుందండి. ఇందాక ఆయిల్ బాగా వేడి అవ్వలేదు కాబట్టి పొంగలేదు, ఇప్పుడైతే పొంగుతుంది బూర. చూసారా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా.
ఇవి మొక్కజొన్నలు ఉంటాయి కదండి, వీటిని మనము అంటే చేనే మొక్కజొన్న వేస్తారు కదండి, అప్పుడు కంకులు ఎండుతాయి కదా, ఆ కంకుల్ని మంచిగా వలిసి బాగా ఎండకి ఒక రెండు రోజులు బాగా ఎండకి ఎండబెట్టేసి పిండి పట్టించుకొని మనం ఆ మొక్కజొన్న పిండితో పకోడీ చేసుకోవచ్చు, బజ్జీ చేసుకోవచ్చు, అన్నిట్లోకి ఆ పిండి వాడచ్చు. మనం ఇప్పుడు శనగపిండి ఎలా వాడుతున్నామో చాలామంది మొక్కజొన్న పిండి వాడతారండి. ఎందుకంటే మా అమ్మ మొక్కజొన్న ఎండాకాలం టైంలో మొక్కజొన్నలన్నీ ఒలిసి ఎండబెట్టేసి పిండి పట్టించేసి పకోడీ చేసేది. శనగపిండి కొందరికి పడుతుంది, కొందరికి పడదు కాబట్టి ఎక్కువగా ఈ మొక్కజొన్న పిండితోనే పకోడీలు బజ్జీలు చేసేది. బాగుంటాయి. ఒకసారి మీరు మొక్కజొన్న పిండితోని బజ్జీలు చేయండి, అసలు భలేగా ఉంటాయండి. క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. ఇలా మొత్తం చేసుకోవాలి.